ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు కోరుకున్న వ్యక్తి సప్త సముద్రాలు అవతల ఉన్నా సరే నలభై ఎనిమిది గంటల్లో నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారమ్మా. అది ఎలాగో చెబుతాను విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. తల్లి, నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ నలభై ఎనిమిది గంటల్లో నీ వద్దకు వస్తారు తల్లి. వంద శాతం నిజం తల్లి, నీ సాయి తండ్రి సత్యవాకిది. కేవలం వారి ఫోటో నీ వద్ద ఉంటే చాలమ్మా. నేను చెప్పినట్లుగా చేశావు అంటే ఖచ్చితంగా వారు నీ వశం అవుతారు తల్లి. అయస్కాంతంలా వచ్చి జీవితాంతం కూడా మిమ్మల్ని హత్తుకుపోయి ఉంటారు. ఇక వెళ్ళమన్నా వెళ్ళరు తల్లి, అంతలా అర్థం చేసుకుని నీతోనే ఉండిపోతారు. మీరు ప్రేమిస్తున్న వారు ఎవరైనా సరే, ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే తల్లి, వారి ఫోటో నీ దగ్గర ఒకటి ఉంటే చాలు. దూరం అయిపోయిన వారు వారు మళ్ళీ నీ వద్దకు వచ్చి అతుక్కుపోతారు. జీవితాంతం కూడా ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా ఉంటారమ్మా. ఇంకెప్పుడూ కూడా దూరమయ్యే అవకాశమే రాదు. ఇలా ఇష్టపడిన వారు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఆ ఫోటో ఒక్కటి ఉంటే చాలు తల్లి. ఈ రోజుల్లో అందరి దగ్గర కూడా ఫొటోస్ అనేవి ఉంటాయి కదమ్మా. నీ దగ్గర మామూలుగా ఫోటో లేకపోయినా మొబైల్లో ఫోటోలు ఉంటాయి కదా తల్లి, ఆ ఫోటో అయినా ఉపయోగించుకోవచ్చు. నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని గనక నువ్వు పదకొండు సార్లు చెప్పుకుని ఫోటో మీద ఊదావు అంటే ఎవరైనా సరే తల్లి నలభై ఎనిమిది గంటల్లో నీ వశమవుతారు. వెతుక్కుంటూ తప్పకుండా వచ్చి తీరాల్సిందే. ఈ ఒకే ఒక్క మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో అనుకుని ఫోటో మీద ఊదితే వారు పరిగెత్తుకుంటూ నీ వద్దకు వస్తారు. అటువంటి శక్తివంతమైన మంత్రం గురించి ఈ రోజు నీకు నేను చెప్పబోతున్నాను తల్లి. ఇది ఫోటోతో చేసే వశీకరణ మంత్రం. మీరు పదకొండు సార్లు చదివితే సరిపోతుంది తల్లి.
ఇలా చేయటం వలన వారి నుంచి నీకు కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది తల్లి. అంత శక్తివంతమైన పరిహారం తల్లి ఇది. ఇది ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే నేను వివరంగా చెబుతానమ్మా. ఈ పరిహారం అనేది ఎవరి మీద చెయ్యాలి అంటే నువ్వు అనుకున్న వారితో పరిచయమై ఉండాలి, మాట్లాడుకుని ఉండి ఉండాలి, లేదంటే ఇష్టపడి అయి ఉండాలి, లేదంటే భార్యాభర్తలైనా అయి ఉండాలి. కొన్నిసార్లు ఒక వ్యక్తిని ఇష్టపడినప్పుడు కొన్ని కారణాల వల్ల మనస్పర్ధలు రావటం వల్ల విడిపోయి ఉంటారు కదమ్మా. అలాంటి వారు కలవాలన్నా సరే కలవకుండా ఉండిపోతారు. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు అనేవి వచ్చి విడిపోయి దూరమై చాలా బాధను అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు తల్లి. ఖచ్చితంగా తల్లి, ఇది పరిచయమైన వ్యక్తుల మీదే చెయ్యాలి. ఒకరికి ఒకరు ముందే తెలిసి ఉండాలి. అలాంటప్పుడే ఈ పరిహారం అనేది ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. నీపై వారికి ఫీలింగ్స్ అనేవి కలుగుతాయి. నీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు తల్లి. కాల్ చేయవచ్చు, మెసేజ్ చేయవచ్చు, వారే స్వయంగా రావచ్చు. అంతటి పవర్ఫుల్ అయిన మంత్రం తల్లి ఇది. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీకు ఇష్టమైన వారి ఫోటో మీ దగ్గర పెట్టుకుని మూడు సార్లు ఆ ఫోటో మీద ఊదటం వలన ఆ మంత్రశక్తి అనేది ఆ ఫోటోకి తగిలి మీ పట్ల ఆకర్షణ అనేది కలిగి తెలియని ప్రేమ కూడా మొదలవుతుందమ్మా. ఈ పరిహారం కేవలం మంచి ఉద్దేశంతో మాత్రమే చేయాలి. ఈ పరిహారానికి ఎటువంటి నియమాలు లేవు తల్లి. ఈ పరిహారం అనేది రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి తల్లి. మీరు కోరుకున్న వారు, ఇష్టపడిన వారు ఫోటో ఏదైతే ఉందో అది మీ ముందు పెట్టుకోండి. లేదంటే మొబైల్లో ఉంటే ఆ ఫోన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఒక్కసారి ఊహించుకోండి. తరువాత మీ తల్లిదండ్రులను, మీ ఇష్టదైవాన్ని ఒక్కసారి ప్రార్థించుకోండి. వినాయకుడిని ప్రార్థిస్తే మీరు చేసే పనిలో ఎటువంటి అడ్డంకులు కూడా రావు తల్లి. నువ్వు కోరుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ నా దగ్గరికి రావాలి, మేం కలిసి సంతోషంగా ఉండాలి, వారితో మా వివాహం జరగాలి అని మనసులో అనుకుని అప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవలసి వస్తుందమ్మా. నేను చెప్పబోయే మంత్రం ఏమిటి అంటే, ఇందులో కులమత భేదాలు అనేవి అస్సలు వద్దు తల్లి. రూపాలు వేరైనా అందరూ ఒకటే కదమ్మా. మనకి మంచి జరుగుతుంది అని అన్నప్పుడు ఎవరు ఏది చెప్పినా సరే చేసుకోవచ్చు. ఇంకా ఇంతకు మించి ఆలోచన ఏమీ అక్కర్లేదమ్మా. మనకి కేవలం ఆ సమస్య తీరటమే కదా కావాలి తల్లి. ఇక ఆ మంత్రం ఏమిటి అంటే అల్లాహుం అల్లాహి వత్సలాం, అల్లాహుం అల్లాహి వత్సలాం. మరొకసారి చెప్తాను తల్లి, అల్లాహుం అల్లాహి వత్సలాం. ఈ అల్లా మంత్రాన్ని నువ్వు పదకొండు సార్లు చెప్పుకోవాలి తల్లి.
నేను అంటూ ఉంటాను కదమ్మా, సబ్కా మాలిక్ ఏక హై అని. అందరు దేవుళ్ళు ఒకటేనమ్మా. నాలో శివుడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు. కాబట్టి నేను చెప్పిన ఈ మంత్రాన్ని నా మీద నమ్మకంతో జపించు తల్లి. ఈ మంత్రాన్ని మూడు సార్లు చదివిన తర్వాత ఇంకొక వశీకరణ మంత్రాన్ని కూడా తప్పకుండా చదవాలి తల్లి. అది ఏమిటి అంటే ఆల్ మాని ఊ. మరొకసారి చెప్తాను, ఆల్ మాని ఊ. ఈ మంత్రాన్ని మీరు కోరుకున్న వ్యక్తి ఫోటో చూస్తూ మూడు సార్లు చెప్పుకున్న తర్వాత మూడు సార్లు ఫోటో మీద ఊదాలి తల్లి. ఆ తర్వాత నువ్వు అంతా కూడా పాజిటివ్గా ఊహించుకోవాలి తల్లి. నీకు ఇష్టమైన వ్యక్తి నీ వద్దకు వచ్చేసినట్లు, మీరు సంతోషంగా కలిసి ఉన్నట్లుగా ఊహించుకోవాలి. ఇలా మూడు రోజులు చేయాలి తల్లి. ఇలా మూడు రోజులు కూడా రాత్రి పడుకునే ముందు నేను చెప్పిన విధంగా చేయాలమ్మా. ఇలా మూడు రోజులు చేసిన తర్వాత ఆపేసే తల్లి. ఇలా చేసిన తర్వాత మీరు కోరుకున్న వారు, వారు ప్రేమికులు కావచ్చు, ఇష్టమైన వ్యక్తి కావచ్చు, లేదంటే భర్త కావచ్చు, సప్త సముద్రాలు అవతల ఉన్నా సరే తప్పకుండా నిన్ను ఎత్తుక్కుంటూ రావటం అనేది జరుగుతుంది తల్లి. కాబట్టి నేను చెప్పిన ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని, వశీకరణ మంత్రం మూడు సార్లు ఫోటో చూసి చదివి మూడు సార్లు ఊదినట్లయితే నువ్వు కోరుకున్న వారు తప్పకుండా నీ సొంతమవుతారమ్మా. వారు మనసు మారి ప్రేమతోటి నీ దగ్గరికి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోండి తల్లి. ఏ రోజు మొదలు పెట్టుకున్నా పర్వాలేదమ్మా, కానీ రాత్రి అన్ని పనులు పూర్తయిన తర్వాత మాత్రమే చేయాలి. అలా చేసి నువ్వు కోరుకున్న వ్యక్తితో కలిసి సంతోషంగా ఉన్నట్లు ఊహించుకో. ఎందుకంటే ఏదైనా పాజిటివ్గా ఆలోచిస్తే అది పాజిటివ్గా అవుతుందమ్మా. తప్పకుండా మీరు అనుకున్నది జరిగే తీరుతుంది తల్లి. వంద శాతం నమ్మకంతో, నా మీద నమ్మకంతో చేయి తల్లి. నమ్మకంతో చేస్తే ఏ పరిహారమైనా ఫలిస్తుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎన్నో చేసి ఉంటావు. ఆఖరిసారిగా ఇది కూడా చేసి చూడు తల్లి, అంతా మంచి జరుగుతుంది. నీ బాబా తండ్రిని చెబుతున్నాను కదమ్మా, నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. వారితో నువ్వు కోరుకున్నట్లుగానే వివాహం జరుగుతుంది. అదే భార్యాభర్తలైతే తిరిగి ఒకరికి ఒకరు కలుసుకుని జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపుతారు. ఇక మీదట మీ మధ్య ఎటువంటి గొడవలు కూడా రాకుండా ఉంటాయి తల్లి. కాబట్టి నేను చెప్పినట్లుగా చేసుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.